శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి ఆగస్టు 9 అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువుగారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురువుగారండి. ఈ గురువుగారి ద్వారా ఎంతోమంది లబ్ధి పొందారు. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఈ ధనుసు రాశి వారికి మిమ్మల్ని వెంటాడుతున్న అనేక రకాల సమస్యలు రేపటి రోజున కొంతమేర అయితే మీకు తగ్గే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఆర్థిక పరంగా కూడా ఈ రాశి వారికి రేపటి రోజున ఊరట లభించబోతుంది. ఇంట్లో కానీ వృత్తిపరంగా కానీ మీకైతే ఒక మంచి పరిష్కారం అయితే దొరికేటువంటి అవకాశం కనిపిస్తుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు బంధువులతో చక్కగా మిత్రులతో సంతోషంగా గడపబోతున్నారు. బంధువుల్లోనూ స్నేహితుల్లోనూ మీకైతే చాలా అంటే రేపటి రోజున విశేషమైనటువంటి ఆదరణ అయితే లభించబోతుందని చెప్పుకోవచ్చు. ఎంతటి వారినైనా కానీ మీరు ఆకర్షించేటువంటి సత్తాను కలిగి ఉంటారు. నిరుద్యోగులు ఉపాధి మార్గాలను అయితే తప్పకుండా పొందబోతున్నారండి. సేవా కార్యక్రమాలపైన మీరు రేపటి రోజున ఆసక్తిని కూడా కనబరబోతున్నారు. అలాగే భూములు, వాహనాలను మీరు కొనుగోలు కూడా చేయబోతున్నారండి. పుణ్యక్షేత్రాలను సందర్శించబోతున్నారు. ఇక వ్యాపార రైతులకైతే రేపటి రోజున మీ వ్యాపారాలు అనేవి బాగా లాభసాటిగా సాగబోతున్నాయి. ఉద్యోగులకు ఉండేటువంటి సమస్యలు కూడా తీరబోతున్నాయి. పారిశ్రామిక రాజకీయవేత్తలకు అలాగే విదేశీ పర్యటనలు చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులకు రేపటి రోజున మంచి శుభవార్తమానాలు కూడా అందబోతున్నాయి. మహిళలకు రేపటి రోజున ఆస్తి లాభం కనిపిస్తుంది. ఇక ఈ రాశి వ్యక్తులకైతే రేపటి రోజున పరిస్థితులు అనేవి బాగా అనుకూలించబోతున్నాయి. మీకు పనుల్లో కూడా పురోగతి లభించబోతుంది. సంఘంలో పరపతి కూడా పెరుగుతుంది. ఆర్థిక అభివృద్ధి కలిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారాలు కూడా విస్తరిస్తారు. ఉద్యోగస్తులకైతే అంటే రేపటి రోజున హోదాలు తగ్గేటువంటి అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఉద్యోగస్తులకు కార్యక్రమాల్లో మీ యొక్క కృషి అంకిత భావంతో మీరు సంతోషంగా ఉండబోతున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉన్నతాధికారులు కూడా మీరు రేపటి రోజున మీ యొక్క పని శైలితో ఆశ్చర్యపరచబోతున్నారు. మరొక వైపు ఎవరితోనూ కూడా మీరు వాదించవలసినటువంటి అవసరం కూడా లేదండి. ఇక కళాత్మక నైపుణ్యాలతో ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున చాలా గొప్ప స్థానాన్ని సంపాదించుకోగలుగుతున్నారు. మీ యొక్క ప్రత్యర్థుల పట్ల మీరైతే రేపటి రోజున జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ విలాసానికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు కూడా రేపటి రోజున కొనుగోలు చేసేటువంటి వీలు కనిపిస్తుంది. కాబట్టి రేపటి రోజున అయితే ఈ రాశి వారికి మిత్రులు, సహచరుల యొక్క సహకారాలు కూడా లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా అయితే మీకు లాభదాయకమైనటువంటి సమాచారం అనేది పొందబోతున్నారండి. అలాగే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా వాటిని మీరైతే విజయవంతంగా దాటబోతున్నారు. అలాగే ఈ రాశి వ్యక్తులకు ఈ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీరు ఎక్కువ కూడా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. కుదిరితే కనుక దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేసుకున్నా కూడా చాలా మంచిది. నవగ్రహ ఆరాధన తప్పకుండా చేయండి. ఇక మీ యొక్క గుణగణాలకు తగిన విధంగా, మీ మనసు తగిన విధంగా మీతో స్నేహం చేసేవారు కూడా రేపటి రోజున పరిచయం కాబోతున్నారు. అలా నూతన వ్యక్తితో ఒక మంచి పరిచయం కాస్త అది స్నేహంగా కావచ్చు, లేదంటే ప్రేమగా కావచ్చు. ఇలా మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక భాగస్వామిగా ముడిపడేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే చిన్ననాటి స్నేహితులు కలుసుకుంటారు. స్నేహితులతో రేపటి రోజున మీరు మీ మనసులో ఉన్నటువంటి చాలా బోలెడటువంటి విషయాలను కూడా పంచుకొని వారితో చాలా రిలాక్స్ అవుతారనమాట. అయితే కొంతమంది వ్యక్తులైతే మీ మనసుకు కాస్త ఒత్తిడికి గురి చేసే విధంగా అయితే రేపటి రోజున ప్రవర్తించబోతున్నారు. అది కూడా కేవలం మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే మీ బంధువర్గం కావచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు. ఇలా ఎవరైనా కానీ మీ మీద చాలా రోజుల నుండి కక్ష సాధింపు చర్యలు చేయడము, లేదంటే మీతో అంటే మీరు కొంచెం నలుగురికి కూడా ఉన్నతంగా కనిపించడము చూసి మీ యొక్క ఉన్నతికి అలాగే మీ యొక్క ఆర్థిక అభివృద్ధిని చూడలేక తట్టుకోలేనటువంటి కొంతమంది వ్యక్తులు కూడా మీ మీద నిందారోపణలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆ నిందారోపణలకు మీ మనసు చాలా వరకు కూడా ఒత్తిడికి గురేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అయినప్పుడు కూడా మీరు వెంటనే వాటన్నింటినీ కూడా జయిస్తారని చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఇదంతా కూడా ఎందుకంటే రేపటి రోజున మీరు ముందే తెలుసుకొని ఆ వ్యక్తులను కూడా కనుక్కోవాలనుకోండి. ఆ వ్యక్తులు ఏంటనేది, వాళ్ళ మనస్తత్వం ఏంటనేది, అసలు ఎవరనేది కూడా ఒక ఐడియా అయితే ఉంటుంది. అందుకంటే గతంలో నుండి కూడా వారు మీ మీద అనేక సార్లు శత్రుభావంతో ఎన్నోసార్లు మీ మీద తగాదాలు పెట్టుకోవడం కావచ్చు, లేదంటే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్చుకోలేక నలుగురు ముందు కూడా మిమ్మల్ని తక్కువగా మాట్లాడడం కావచ్చు, ఇటువంటివి చేసే ఉన్నటువంటి వ్యక్తులు అనమాట. కాబట్టి వారికి రేపటి రోజున పూర్తిగా దూరంగా ఉంటే మంచిదండి. ఇక అలాగే తల్లిదండ్రులైనా లేదంటే తోబుట్టువులైనా కానీ వారు వంతుగా రేపటి రోజున మీకు ఏదో ఒక విధంగా సహాయం చేయబోతున్నారు. అంటే మాట సహాయం కావచ్చు, లేదంటే ధన సహాయం కావచ్చు. ఇలా ఎవరైనా కానీ రక్త సంబంధికుల వల్ల మీరు రేపటి రోజున ఒక సహాయాన్ని పొందబోతున్నారు. అలాగే మీరు చాలా రోజుల నుండి కూడా అంటే గతంలో మిమ్మల్ని బాధ పెట్టినటువంటి కొన్ని పనులు కావచ్చు, లేదంటే కొన్ని ఏదైనా బాధకు గురేటువంటి కొంత మీకు గతంలో మిగిలినటువంటి చేదు అనుభవాల వల్ల మరి ఆ గతంలో గాయపరిచినటువంటి చేదు అనుభవాలు అన్నీ కూడా రేపటి రోజున ఒక కొలిక్కి రాబోతున్నాయి. అంటే మీకు ఒక పూర్తిగా జరగదు అనుకొని చెప్పి వదిలేసినటువంటి పనిని సైతం రేపటి రోజున తిరిగి ప్రారంభించడం, దానివల్ల కొంచెం మీకు పాజిటివ్ రెస్పాన్స్ అనేది రావడము, దీని ద్వారా ఏంటంటే అయ్యయ్యో చాలా రోజుల నుండి వేస్ట్ చేసుకున్నామే, ఈ పని చేసుకున్నా బాగుండేది, ఈ పాటకు ఒక రూపాయి వచ్చేదేమో అనేటువంటి భావన మీకు ఏర్పడుతుంది అనమాట. అలాగే రేపటి రోజున కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని బాధ పెట్టిన తర్వాత మాకు వచ్చినటువంటి నష్టం ఏమిటి అంతా కూడా భగవంతుడే చూసుకుంటాడని చెప్పి ఒక పాజిటివిటీ మీకు దిగుగా ఏర్పరచుకుంటారు. ఇక అలాగే రేపటి రోజున మీకు ఎదురయ్యేటువంటి ఒక వింత సంఘటన కూడా ఎదురవుతుందండి. అంటే మీ దగ్గర బంధువు కావచ్చు, లేదంటే ఒక వ్యక్తి మీ దగ్గర నుండి మీకు ఏదైనా కానీ ఒక వార్త అయితే రాబోతుందండి. ఆ వార్త కూడా మిమ్మల్ని కొంచెం తికమక గురి చేసినటువంటి వార్త అనమాట. అంటే మీరు నిజంగా ఆ పని మేము చేసామా, లేదంటే మా అమ్మల్ని ఏదైనా మమ్మల్ని ఏదైనా ప్రాబ్లం చేయడానికి ఇలా చేస్తున్నారా అనేటువంటి ఒక వింత వార్త, వింత సంఘటన రేపటి రోజున మీకు ఎదురవకబోతుంది. అంటే మీరు చేయనటువంటి పనిని ఎవరో కొంతమంది వ్యక్తులు మీరు చేశారు, మీరు ఇలా మాట్లాడారని చెప్పి గుర్తు చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని కొంచెం తికమక పెట్టే విధంగా మిమ్మల్ని తారుమారు చేస్తారనమాట. ఈ మనసంతా కూడా పాడు చేసే విధంగా ఒకటికి మాటను పదే పదే అనటము, అలాగే మీరు చేసే గుర్తు తెచ్చుకోండి అని చెప్పేసి మిమ్మల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేయడం ఇటువంటివి జరుగుతాయి అన్నమాట. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక అంతేకాకుండా ఆ వ్యక్తులు ఏమిటంటే చాలా నీచంగా మీ మీద పబ్లిసిటీ కూడా ఇస్తూ ఉన్నారు, మిమ్మల్ని తొక్కేయాలని చెప్పి చూస్తున్నారు. మీతో అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళు ఏ విధమైనటువంటి సహాయం కూడా చేయలేదు, కానీ మీ గురించి మాత్రం బయట ప్రచారాలు కూడా నెగిటివ్గా చేస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే మాత్రం గుంటకాడ నక్కలాగా, జిత్తులు మారి నక్కలాగా వేషాలు వేసి మిమ్మల్ని మాయలో పడవేసి బుట్టలో వేసుకొని అవసరమైనంత వరకు వాడుకొని పీల్చి పిప్పి చేసి మిమ్మల్ని ఒక డస్ట్బిన్లో పడేయాలని చెప్పి చూస్తూ ఉన్నారన్నమాట. అటువంటి వ్యక్తులకు కొంచెం మీరు ఎంత వీలుంటే అంతవరకు దూరంగా ఉండడం అయితే మంచిదండి. వారెవరో కూడా మీకు తెలిసే ఉంటుంది. అటువంటి వ్యక్తులు ఎలా తెలుసుకోవాలి, మేము మాకు ఎలా తెలుస్తుందని చెప్పి మాత్రము అనకండి. ఎందుకంటే ఒక మనిషికి ఆటోమేటిక్గా అర్థమైపోతుందండి ఎవరైనా కానీ మనతో ఎలా మూవ్ ఆన్ అవుతున్నారు, వాళ్ళ మాట తీరు ఏంటి, అసలు వాళ్ళ దగ్గర నుంచి మనం ఏ దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సింది ఏంటనేది ఒక మనిషికి ఈజీగా అర్థమైపోతుంది అనమాట. కాబట్టి ఏ వ్యక్తి మన కీడు కోరుకుంటున్నాడు, ఏ వ్యక్తి మన మంచి కోరుకుంటున్నాడు అనేది కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. కాబట్టి కొంతమంది వ్యక్తులు ఏంటంటే పైకి ఒకలాగా లోపల ఒకలాగా ఉన్నప్పుడు కూడా వారి కంటి చూపును బట్టి వారి మాట తీరును బట్టి కూడా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ రాశి పరంగా చూసుకున్నట్లయితే అటువంటి జ్ఞానం కూడా వీరికి బాగా ఎక్కువగానే ఉంటుందండి. ఎదుటి వారి యొక్క ముఖ కవళికలను బట్టి కూడా వీరు వారు ఏంటనేది ఒక అంచనా వేయగలిగినటువంటి సత్తా వీరికి ఉంటుందన్నమాట. ఇక అలాగే రేపటి రోజున మీకు విపరీతమైన లాభాలు కూడా రాబోతున్నాయి. అది మీరు ఏ పని చేసినా కూడా అందులో లాభాలే చూస్తారు. అలాగే కొంచెం డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు గతంలో మిమ్మల్ని బాధ పెట్టినా కూడా ధనంలోనే కాస్త అంటే మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి సిచ్యువేషన్స్ మీకు ఎదురైనప్పుడు కూడా ఏంటంటే అవి కూడా రేపటి రోజున ఒక కొలికి వస్తాయంటే మీ చేతిలో డబ్బు ఉండడము, మీకు అవసరానికి సరిపడా డబ్బు ఉండడం అని అర్థం. ఇలా మీకు ఏదైతే అవసరం తీరడానికి డబ్బు కావాలని చెప్పి భగవంతుడు వేడుకున్నారో దానికి సంబంధించినటువంటి ధన సమస్యలు అనేవి రేపటి రోజున మీకు కనిపించవని అర్థం అనమాట. ఈ విధంగా అయితే రేపటి రోజున ధనుసు రాశి వారికి అన్ని విధాలుగా కూడా పాజిటివ్గా ఉందని చెప్పుకోవచ్చండి. అలాగే మీకు కొంత మొత్తం మీద కూడా చూసినట్లయితే ఎక్కువగా మీ మనసు కొంచెం బాధ పెట్టే రకాలుగా పక్కన వాళ్ళు బిహేవ్ చేయడం కూడా చెప్పొచ్చు. ఇంకా అటు ఇటుగా మిశ్రమంగా ఉన్నాయని కాబట్టి మీ ఫలితాలు మీకు పాజిటివ్ కొంచెం నెగిటివ్ కొంచెం ఉన్నాయండి. కాబట్టి పాజిటివ్ ఉన్నంతసేపు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. నెగిటివ్ అనిపించినప్పుడు మీ మనసుని దైవం మీదకు మళ్ళించుకోండి. తద్వారా మీకు మనసు ప్రశాంతత ఉంటుందండి. మరి తెలిసిన ధనుసు రాశి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.